Hi viewers, welcome to our channel Telugu love and romantic stories. And ఇవాళ మనం చెప్పుకోబోతున్న story you are mine contract marriage, Khushi దేవాంశుల ప్రేమ కథ పార్ట్ థర్టీ సెవెన్. ఇక స్టోరీ స్టార్ట్ చేద్దామా? దేవ్ వైపు భయంగా చూస్తూ వెనుక దెబ్బతిని ఉన్నవాడి వైపు బాధతో చూసిన రౌడీ వాణ్ణే వాణ్ణి ఆ ఫ్రంట్ ప్లేస్లో ఊహించుకోలేక మళ్ళీ దేవ్ వైపు తిరుగుతాడు తగ్గని అదే భయంతో. చెప్పు, నీకెలా తెలుసు అలేఖ్య ఎవరినో చంపబోతుంది అని? దేవ్ అరుపులకు జడుసుకొని, మా బాస్ ఆమెను ఫాలో చేయొద్దు అని చెప్పినా మాకు సుపారీ ఇప్పించిన అన్న అప్పుడప్పుడు ఆ అమ్మాయిని ఫాలో చేయమని చెప్పాడు సార్. అలా వాడు నేను ఫాలో చేస్తుంటే ఆ మేడం ఒక వ్యక్తికి డబ్బులు ఇచ్చి ఫోన్లో ఎవరిదో ఫోటో చూపించి ఎలాగైనా వాళ్ళని చంపమని చెప్పారు. మేము కేవలం ఆ మాటలు మాత్రమే విన్నాం సార్. పూర్తిగా తెలుసుకుందామని ట్రై చేసే లోపే ఇదిగో ఈ పోలీస్ మమ్మల్ని ఇక్కడ తీసుకొని వచ్చి కట్టిపడేశారు అంటూ మళ్ళీ ఏడుపు రాగం అందుకుంటాడు రౌడీ నెంబర్ టూ. దేవ్, ఇప్పుడేం చేద్దాం? సరే, మిమ్మల్ని వదిలేస్తాను. ఇక్కడ నుండి వాడి దగ్గర ఉంటూ నాకు హెల్ప్ చేయండి. మీ బాస్ ఇస్తున్న మనీ కంటే నేను డబుల్ మనీ ఇస్తాను. అండ్ మీ ట్రీట్మెంట్ కూడా నా అద్దే బాధ్యత. ఓకే అంటే చెప్పండి అంటూ జాన్ మాటలు పట్టించుకోకుండా రౌడీతో డీల్ మాట్లాడతాడు దేవ్. అలాగే సార్ అని రౌడీ చెప్పగా, అలాగే అని చెప్పి నా నుండి తప్పించుకోవాలని చూసినా నా గురించి బయట లీక్ అయినా ఇప్పుడిచ్చిన కోటింగ్కి డబల్ ఉంటుంది, ఇది మాత్రం మర్చిపోకు అని రౌడీకి స్ట్రిక్ట్గా వార్నింగ్ ఇచ్చాడు దేవ్. లేదు సార్, మర్చిపోను. మాకు కావాల్సింది పొట్టకూటికి డబ్బు, అది ఎలా వస్తే ఏంటి సార్ అని రౌడీ వేదాంతం చెప్తుంటే ఆ మాటలు పట్టించుకోకుండా, గణేష్ వాళ్ళకి అవసరమైన ఎమర్జెన్సీ ట్రీట్మెంట్ అందించు అండ్ నువ్వు వాళ్ళకి కాంటాక్ట్లో ఉండు అంటూ ఏసీపీకి ఆర్డర్ వేశాడు దేవ్. షూట్ దేవ్, గణేష్ రిప్లై ఇవ్వగా జాన్ అంటూ అతడిని పిలిచి అక్కడి నుండి వెళ్ళిపోతాడు దేవ్. మరి ఏం చేస్తావు? మన దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి. అలేఖ్యపై పోలీస్ కంప్లైంట్ ఇస్తే ఖుషీకి ఇంకే ప్రమాదం ఉండదు కదా దేవ్? కార్ డ్రైవింగ్ చేస్తున్న దేవ్ని ఉద్దేశించి అడిగాడు జాన్. రాంగ్, మనం అలా చేస్తే అలేఖ్య ఫాదర్ ఈ ఇష్యూలోకి ఎంటర్ అవుతారు అంటూ దేవ్ ఎక్స్ప్లెనేషన్ ఇస్తుంటే, అయితే అతన్ని కూడా పోలీసులకు పట్టిద్దాం అన్నాడు జాన్. అతన్ని పట్టించినా వెంటనే గోపాల్ పలుకుబడి యూజ్ చేసుకొని బయటికి రావడం గొప్ప విషయం కాదు అంటూ దేవ్ చెప్పాడు. మరి ఇప్పుడు ఏం చేద్దాం అంటూ ఆలోచిస్తున్న దేవ్ని అడిగాడు జాన్. ముందు ఆయనని ఫైనాన్షియల్లీ దెబ్బ కొట్టాలి, తరువాత ఫ్యామిలీ విలువ తెలిసేలా చేసి అలేఖ్యను వాళ్ళకి అప్పగించాలి. వాటన్నిటికంటే ముందు ఖుషిని నా నుండి దూరం కాకుండా నేను చూసుకోవాలి అన్నాడు దేవ్ దృఢంగా.
చివరిది ఎప్పటికీ జరగదు దేవ్ అంటూ ఫ్రెండ్ భుజం తట్టి ఆగిన కారు నుండి దిగి ఇంట్లోకి వెళ్ళిపోతాడు జాన్. కార్ పార్క్ చేసి దేవ్ కూడా రూమ్లోకి వెళ్ళినప్పటికీ అతడు వెళ్ళినప్పుడు ఖుషి ఎలా పడుకొని ఉందో ఇప్పుడు కూడా అలానే ముడుచుకొని పిల్లోని చుట్టేసి ముద్దుగా పడుకొని ఉంటుంది ఖుషి. ఫార్మల్ నుండి నైట్ డ్రెస్లోకి మారి పిల్లో ప్లేస్లోకి దేవ్ చేరి ఖుషి నడుమును చుట్టేసి నిద్రలోకి జారుకుంటాడు దేవ్. ఐదు గంటల ముప్పై నిమిషాలకి మెలకువ వచ్చిన దేవ్ తన వర్కౌట్ కోసం పార్కింగ్ సైడ్ స్పెషల్గా కట్టించుకున్న జిమ్ రూమ్ వైపు వెళ్తే అప్పుడే లేచిన ఖుషి ఫ్రెష్ అయ్యి బాల్కనీలో మాట్ పరుచుకొని ఆ రోజు నుండి మెడిటేషన్ చేసి పెరుగుతున్న తన బీపీ ఇంకా బ్లడ్ ప్రెషర్ని కంట్రోల్లో ఉంచుకోవడానికి తయారవుతుంది. ముందు కొంచెం సేపు తను చేస్తున్న వర్క్పై కాన్సన్ట్రేషన్ చేయలేకపోయినా కొన్ని నిమిషాల తర్వాత డీప్ బ్రీత్ తీసుకొని దాన్ని నెమ్మదిగా బయటికి వదిలేస్తూ మైండ్ని కంట్రోల్లోకి తెచ్చుకొని చుట్టూ ఉన్న పరిస్థితులు పరిసరాలు గురించి పట్టించుకోకుండా మెడిటేషన్లో ములుగుతుంది ఖుషి. వర్కౌట్స్ కంప్లీట్ చేసుకొని రూమ్కి వచ్చిన దేవ్కి బాల్కనీలో ఖుషి చేస్తున్న మెడిటేషన్ పెదవుల్లో నవ్వును తెప్పిస్తే అతడు ఫ్రెష్ అయి వచ్చినా ఆమెలో చిన్న మూమెంట్ కూడా ఉండదు. White shirt, sky blue colour night డ్రెస్లో పోనీటైల్ వేసిన లాంగ్ హెయిర్ నుండి కొంత జుట్టు ఆమె ముఖంపై పడి నాట్యం చేస్తూ ఉంటాయి. ఊపిరి తీసే చర్యకి తగ్గట్టుగా కదులుతున్న ఆమె ఎదపొంగులు రెండు చేతులు ఒకదానికి మరొకటి జతగా చేసి ఒడిలో పెట్టుకొని లోకాన్ని మరిచిన ఆమెను చూస్తూ ఖుషి ముందు నేలపై కూర్చుంటాడు దేవ్. ఆమెనే తదేకంగా చూస్తూ గెడ్డం కిందన చేతిని ఉంచి అతడు రెప్పలు వేయకుండా ఖుషినే చూస్తూ ఉంటాడు. అతడి సూదంటి చూపుల తాకిడికి మెల్లగా కళ్ళు తెరిచిన ఖుషికి తన వైపే చూస్తున్న దేవ్ కనిపించడంతో సిగ్గుతో వాలిపోతున్న కళ్ళతో రూమ్లోకి వెళ్ళడానికి పైకి లేచిన ఖుషీకు ఆ అవకాశం ఇవ్వకుండా చెయ్యి పట్టి తన పైకి లాక్కొని జాగ్రత్తగా దేవ్ ఒడిలో ఖుషిని అడ్జస్ట్ చేసుకుంటాడు దేవ్. ఏంటి ఎప్పుడూ లేనిది కొత్తగా మెడిటేషన్ అని అతడు అడుగుతుంటే, నిన్న గూగుల్లో సెర్చ్ చేశాను ప్రెగ్నెంట్ లేడీస్ తీసుకోవాల్సిన కేర్, అందుకే ఈరోజులా మెడిటేషన్ స్టార్ట్ చేశాను చెబుతుంది ఖుషి. హో, ఇంకా ఏం తెలుసుకున్నావో చెప్పైతే అంటాడు దేవ్. ఎందుకు ఆమె క్వశ్చన్ చేస్తుంటే, నేను తెలుసుకుంటాను కదా అండ్ నీకెంత తెలుసో చూస్తాను అంటాడు దేవ్. తెలుసుకొని ఏం చేస్తారు మీరు? ఐబ్రో వేవ్ చేసి దేవుని అడుగుతుంది ఖుషి.
నీకు తెలిసినవి నేను తెలుసుకొని నిన్ను కేర్ చేస్తాను, నీకేమో నాకు తెలిసినవి షేర్ చేస్తాను అంటూ దేవ్ చెప్తాడు. హో అయితే వినండి, మొదటి నెల ప్రెగ్నెంట్ అయిన మూడో రోజు తర్వాత పిండం అనేక కణాలుగా విడిపోతూ పెరుగుతూ ఉంటుంది. పిండం గర్భసంచిలోకి వెళ్ళి తల్లిపేగు కనెక్ట్ అయ్యి తల, మెడ, ఊపిరితిత్తులు, రక్తనాళాలు, పొట్ట, కాలేయం, గుండె అవయవాలు ఏర్పాటు ఈ స్టేజ్లోనే మొదలవుతాయి అంట పిండానికి అని ఖుషి చెప్తుంటే, హో మరి సెకండ్ మంత్ అంటాడు దేవ్. రెండో నెలలో పసికందు అరంగుళం పెరిగి కనురెప్పలు, ముక్కు, చెవులు, చేతులు, కాళ్ళు పూర్తిగా ఏర్పడి కాళ్ళు వేళ్ళు పెరుగుదల మొదలవుతుందంట. హో మరి థర్డ్ మంత్? మూడో నెలలో బిడ్డ సైజు రెండు అంగుళాలకి పెరిగి చిన్నగా కదలడం మొదలవుతుంది. ఆ మూవ్స్ ఓన్లీ మదర్కి మాత్రమే తెలుస్తాయి. ప్లస్ హార్ట్ బీట్ డాక్టర్స్ దగ్గర ఉండే పరికరాలతో వినగలుగుతారు. అండ్ ఈ మంత్లో బేబీ సెక్స్ ఆర్గాన్స్ ఏర్పడి బేబీ బాయ్ ఆర్ గర్ల్ అనేది డాక్టర్కి తెలుస్తుందంట దేవ్ గారు. ఆమెను తనకు వీలుగా ముందుకు తిప్పుకొని ఖుషీ నుదుటిన ముద్దాడి, మరి ఫోర్త్ మంత్ అంటూ ఆమెతో నేలపై ఉన్న మ్యాట్ మీద వాలిపోతాడు దేవ్. పడుకున్న దేవ్ గుండెల్లో ముఖాన్ని దాచి నాలుగో నెలలో బిడ్డ నాలుగైదు అంగుళాలు దాటి ఇంచుమించు హండ్రెడ్ గ్రామ్స్ బరువు ఉంటుందంట. అంతేకాదు బొడ్డుకి మూడు అంగుళాల కింద పొట్టలో ఉన్న బేబీని తల్లి ఫీల్ అవుతుంది. ఈ స్టేజ్లో బేబీ ఐస్ ఓపెన్ చేసి క్లోజ్ చేస్తుంది. ప్లస్ గుండె, ఊపిరితిత్తులు అవయవాలు పెరిగి చేతికాళ్ళు ముద్రలు ఏర్పడతాయి బేబీకి. ఇకపోతే ఫిఫ్త్ మంత్ బేబీ ఆరు అంగుళాలకి పెరిగి రెండు వందల డెబ్బై గ్రామ్స్ బరువుని చేరుతుంది. ఈ మంత్లో బేబీ కదలడం, ఆవలించడం, ఒళ్ళు విరవడం కూడా చేస్తుంది. ఈ అనుభూతిని కేవలం తల్లి ఫీల్ అవుతుంది దేవ్ గారు. ఇంకా ఫీల్ అయితే ఈ బేబీకి జన్మనిచ్చిన తెల్లైన మాటల్లో చెప్పలేనిది అంట చెబుతుంది ఖుషి. సిక్స్ మంత్స్కి అల్ట్రా స్టాండ్ స్కాన్ చేస్తారు. ఆ స్కాన్ ద్వారా బేబీ హెల్త్, హార్ట్ బీట్, కాళ్ళు చేతులు మూవ్ అవ్వడం అల్ట్రా స్టాండ్ స్కాన్లో డాక్టర్స్కి తెలుస్తుంది. ఆ మంత్లో బిడ్డ బరువు ఆరు వందల ముప్పై ఐదు గ్రాములు ఉంటుంది. బేబీకి మనం మాట్లాడే మాటలు కూడా వింటుందంట మెరిసే కళ్ళతో దేవితో చెప్తుంది ఖుషి. మరి సెవెంత్ మంత్? ఈ టైంలోనే బేబీ గ్రోత్ ఇంచుమించు వన్ కేజీ అవుతుంది. ఎలా కావాలంటే అలా మూవ్ అవ్వగలదు. ఈ మంత్ నుండి రెండో నెలలో ఎప్పుడైనా డెలివరీ అయ్యే ఛాన్స్ ఉంటాయి. Good diet and healthy food తీసుకోవాలి చెప్తుంది ఖుషి. తర్వాత ఎయిత్ మంత్లో బేబీ వెయిట్ టూ కేజీస్కి పెరిగి బేబీ కదిలే వేగం ఫిఫ్టీ పర్సెంట్ పెరుగుతుంది. తల్లికి పాల ఉత్పత్తి స్టార్ట్ అయ్యి రొమ్ముల నుండి ఎల్లో కలర్లో ద్రవం విడుదల అవుతుంది. ఇప్పుడే బిడ్డకి చర్మం, ఫ్యాట్ ముడతలు కూడా పడతాయి.
నైన్త్ మంత్ చివరి దశకు చేరుకున్నప్పటికీ బేబీ వెయిట్ రెండున్నర కేజీలుండి పద్దెనిమిది అంగుళాల పొడవు ఉంటుంది. ఈ స్టేజ్లో బ్రెయిన్ వేగం పెరిగి ఊపిరితిత్తులు పూర్తిగా ఏర్పడతాయి. మొత్తానికి ముప్పై ఆరు వారాల తర్వాత ఒక బిడ్డ భూమిపైకి వస్తుంది. ఈ తొమ్మిది నెలల జర్నీ తల్లికి బిడ్డకి అనుబంధంతో పాటు మధురానుభూతులు మిగుల్చుతుంది అంటూ తన పొత్తి కడుపుపై చేతిని ఉంచి, నీకోసం ఈ అమ్మ వెయిటింగ్ కన్నా తొందరగా వచ్చేయ్ అంటున్న ఖుషి కళ్ళల్లో నుండి నీటిధార అతని గుండెని తడిపితే, ఖుషి హ్యాపీ మూమెంట్స్ కూడా క్రై చేస్తారా ఎవరైనా అంటూ ఆమెతో పాటు లేచి కూర్చొని ఖుషి ముఖాన్ని దోసెట్లోకి తీసుకొని, ఆడపిల్ల అదృష్టం పెళ్ళయి భార్యగా మారినప్పుడు కాదు, తల్లయి ఒక బిడ్డకు జన్మనిచ్చినప్పుడు. ఆ టైంలో తల్లికి బిడ్డ మీద ప్రేమ పెరిగితే భర్తకు మాత్రం తన బిడ్డను మోస్తున్న భార్యపై కొండంత ప్రేమ పెరుగుతుంది అంట అని దేవ్ అంటుంటే, నేనేం ఏడవడం లేదు దేవ్ గారు, నా హ్యాపీ మూమెంట్స్ని మీతో షేర్ చేసుకుంటున్నా అని కళ్ళు తుడుచుకొని, నాకు తెలిసిన విషయం నేను చెప్పాను, ఇప్పుడు మీరు తెలుసుకున్న విషయం చెప్పండి అంటుంది. దేవ్ అన్న మాటలకి మనసులోనే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ అంటూ దేవ్ నసుగుతుంటే, చెప్పండి దేవ్ గారు అంటూ గారం చేస్తుంది ఖుషి. అదే ఎలా చెప్పాలి అని థింక్ చేస్తున్నా ఖుషి. దేవ్ మొదటిసారి తడబడుతుంటే, మీరు తెలుసుకున్నదే చెప్పండి దేవ్ గారు, ఇందులో ఆలోచన ఎందుకు అంటుంది మన అయోమయ ఖుషి. బిడ్డ సేఫ్గా పెరగడానికి ఈ తొమ్మిది నెలలు ఎంత ఇంపార్టెంటో అలాగే ప్రెగ్నెన్సీ నుండి డ్యూ డేట్ దగ్గర పడే వరకు లిమిటెడ్ సెక్స్తో వైఫ్ అండ్ హస్బెండ్ కలిస్తే ఫ్రీ డెలివరీ అవుతుందంట అంటాడు దేవ్. అతడు ఏం చెప్తాడా అని ఆత్రంగా వెయిట్ చేస్తున్న ఖుషీకి దేవ్ చెప్పిన మాటలకు సిగ్గు ఒక పక్క, కోపం మరో పక్క ముంచుకు వస్తుంటే సిగ్గు దాచేసి మిమ్మల్ని అంటూ దేవ్ భుజాలపై చిరుకోపంగా కొడుతుంది. హే, నువ్వే కదా నాకు తెలిసింది చెప్పమన్నావు, అదే చెప్పాను అన్నాడు దేవ్. నేను చెప్పమన్నది ప్రెగ్నెన్సీ కేరింగ్ గురించి, దీని గురించి కాదు అంటూ అతడిని కొడుతూనే ఉరిమి చూసింది. నేను చెప్పింది కూడా నార్మల్ డెలివరీ అవ్వడానికి కేరే కదా. అతడిని చిరుదెబ్బలు తన రెండు చేతులతో వేస్తున్న ఖుషీని పట్టుకొని, వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్లో సెక్స్ అంటే శరీరం శరీరం కలుసుకుంటే వచ్చే సుఖమే కాదు, ఒకరికి మరొకరిపై ఉండే లవ్ కూడా.
సరే, ఇంకా టాపిక్ ఆపేసి వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, ఆఫీస్కి వెళ్దాం అంటూ ఆమె బుగ్గపై స్ట్రాంగ్గా కిస్ ఇచ్చి పైకి లేచి ఖుషీకి చెయ్యందిస్తాడు దేవ్. దేవ్ మాటల్లో అంతరార్థం వదిలేసి అతడు చెప్పినట్టే రెడీ అయ్యి అరగంటలోనే బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసుకొని చరణ్ జాన్తో కలిసి నలుగురు కూడా ఆఫీస్కి వెళ్ళిపోతారు Khushi and Dev. Same day evening Dev చేతిని చుట్టేసి వెలిగిపోతున్న ముఖంతో ఇంట్లోకి అడుగుపెట్టిన ఖుషీకి సోఫాలో ఉన్న వారిని చూసి ఆమె ఆనందం ఇంకా పెరిగితే దేవ్ చేతి నుండి తన చేయి వెనక్కి తీసుకొని ముందుకు పరుగు తీస్తుంది. ఓయ్ నెమ్మదిగా అంటున్న అతడి మాట చెవిని చేరకముందే హాల్లో ఉన్న వాళ్ళని చూసి నిలబడిన తల్లిని చుట్టేస్తుంది ఖుషి. ఎలా ఉన్నావు ఖుషి అంటున్న కుసుమ గారి మాటకు నేను చాలా బాగున్నా అమ్మా, నువ్వెలా ఉన్నావు అంటూ కుసుమ గారి కౌగిలి వీడకుండానే అడుగుతున్న ఖుషి వెన్ను నిమురుతూ కూతురు కళ్ళల్లో కనిపిస్తున్న ఆవిడ మీద ఉన్న ప్రేమకు కన్నీటిని విడుస్తారు కుసుమ గారు. ఎంతగా ప్రేమించి కేరింగ్గా చూసుకునే మెట్టినిల్లు అయినా పుట్టింటిని కలిసిన ఆనందం అతడి చెయ్యి వదిలి వెళ్ళిన ఖుషి బిహేవియర్లో తెలుస్తుంటే చిన్నగా నవ్వుకుంటూ వెనుక వస్తున్న జాన్తో కలిసి సోఫాలో సెటిల్ అవుతాడు దేవ్. ఎలా ఉన్నారు దేవ్ బాబు? కుసుమ గారు అడగగా బాగున్నా అత్తయ్య అంటూ స్మైల్ చేస్తాడు. ఎప్పుడొచ్చారు అని అడుగుతూ మీరు రావడానికి పది నిమిషాల ముందే వచ్చారు దేవ్బాబు అంటూ కాఫీ అందిస్తూ చెప్తారు బామ్మగారు. అందరికీ కాఫీ ఇచ్చి ఖుషీకి ఇవ్వకపోవడంతో మూతి ముడుస్తుంది ముద్దుగా ఆమె. బామ్మగారు, ఈ ఒక్కసారికి నేను కూడా కాఫీ తాగుతాను ప్లీజ్ గారంగా అడుగుతున్న ఆమెకు నువ్వు అన్న సమాధానం దేవ్ నుండి వస్తుంది. మూడు నెలల నుండి పాలు జ్యూస్ తప్ప నేను కాఫీ తాగనే లేదు. ఈ ఒక్కసారికి తాగితే ఏమవుతుంది? ఒప్పుకుంటే ఈ మహానుభావుడికి సొమ్ము అరిగిపోతుందా ఏంటి అని దేవుని మనసులోనే తిట్టుకుంటూ గుర్రుగా దేవ్ వైపు చూస్తున్న ఆమె ముందు జ్యూస్ గ్లాస్ పెడుతుంది కావ్య. ఈసారి దేవ్ నుండి చూపు కావ్య వైపు షిఫ్ట్ అయితే హిహిహి అన్నయ్యతో చెప్తాను తీసుకో అంటూ ఖుషి చేతిలో బలవంతంగా గ్లాస్ పెట్టి జాన్ పక్కన సెటిల్ అవుతుంది కావ్య. ఇక తప్పక సెకండ్స్లో జ్యూస్ గ్లాస్ ఖాళీ చేసి పక్కన పెట్టి అప్పటి వరకు జరిగేది అర్థం కానట్టు చూస్తున్న తల్లి వైపు చూపులు మరల్చి నవ్వుతుంది ఖుషి. ఏమైంది ఖుషి? జరిగిన కాన్వర్సేషన్కి అయోమయంగా అడుగుతున్న తల్లికి విషయం తెలీదు అని అర్థమయ్యి ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటారు దేవ్ ఖుషి తప్ప మిగిలిన ఇంటి సభ్యులు.
అది అమ్మా అంటూ తల్లితో కూడా అసలు సంగతి చెప్పడానికి సిగ్గుపడుతున్న భార్య అందమైన కష్టాన్ని చూసి ఖుషి ప్రెగ్నెంట్ అత్తయ్య అని చిన్నగా చెప్పి ఖాళీ అయిన కప్ టేబుల్పై పెట్టి తన రూమ్కి వెళ్ళిపోతాడు దేవ్. ఒకవైపు ఆనందంగా ఉన్నా మరోవైపు దేవ్ జాన్తో చెప్పిన మాటలు మనసులో మెదులుతూ ఉంటే దేవ్ మాట తప్పడానికి కారణం ఏదో ఒక రకంగా ఖుషి కూడా అయి ఉంటుంది అని జరిగిన దాన్ని మెదడులోనే అంచనా వేస్తూ ఖుషిని చుట్టేసి ఎప్పుడు, ఇప్పుడు ఎలా ఉంది, ఎన్నో నెల, హాస్పిటల్కి వెళ్ళావా అంటూ తల్లి ప్రేమని ప్రశ్నల రూపంలో ఖుషి ముందు బయట పెడతారు కుసుమ గారు. తల్లికి ప్రతిదానికి ఓపిగ్గా సమాధానం చెబుతున్న ఖుషిని ఫ్రెష్ అయి రమ్మని బామ్మగారు చెప్పడంతో ఇప్పుడే వచ్చేస్తానమ్మా అంటూ తల్లిని వదిలి దేవ్ రూమ్ వైపు నడుస్తుంది ఖుషి. వెళ్తున్న ఖుషీనే చూస్తూ ఉన్న కుసుమ గారి భుజంపై చేతిని వేసి ఏమైంది కుసుమ, నీకు ఆనందంగా లేదా నీ కూతురు చెప్పిన విషయంలో? ముభావంగా అడుగుతారు బామ్మగారు. అయ్యో అలాంటిదేం లేదు పిన్నిగారు, ఖుషి తల్లి కాబోతుంది అంటే నేను చాలా అంటే చాలా ఆనందంగా ఉన్నా. నా కూతురి జీవితంలో నేను చేసిన తప్పు వల్ల ఇంకా పెళ్ళి అనే మాట రాదు అనుకున్నా, కానీ దేవిబాబు లాంటి మంచి మనసున్న అబ్బాయి వస్తాడు అని కలలో కూడా అనుకోలేదు. పుట్టినింట్లో దొరకని సంతోషం మెట్టినింట్లో మీ మనవడి రూపంలో లభిస్తుంటే ఏ తల్లికైనా ఇంతకంటే ఆనందం ఏముంటుంది పిన్నిగారు అంటూ బామ్మగారి భుజంపై తలవాల్చి కన్నీళ్లు పెట్టుకుంటారు కుసుమ ఆనందంతో. ఆవిడని ఓదార్స్తూ బామ్మగారు కూడా ముభావంగా మారిపోతే ఇద్దరు మనసులు భారం తగ్గించుకోవడానికి కావ్య జాన్తో కలిసి అల్లరి మొదలు పెడుతుంది. హాల్లో ఉన్న నలుగురిని చూసి డైనింగ్ టేబుల్పై కూరగాయలు కట్ చేస్తున్న పద్మగారు వంట మనిషి దుర్గతో కలిసి రాత్రి భోజనాలు ఏర్పాటు చేయడంలో లీనమైపోతారు. ఖుషి రూమ్కి వెళ్ళేసరికి ఫ్రెష్ అయ్యి వర్క్లో మునిగిన దేవుని చూసి మరోసారి తీసుకొని వాష్రూమ్లోకి వెళుతుంది ఖుషి. ఖుషి వెళ్ళిన కొన్ని నిమిషాలకే రూమ్ డోర్ ఓపెన్ చేసుకొని దేవ్ ముందు శారీలో నిలబడుతుంది అలేఖ్య. మారిన పర్ఫ్యూమ్ స్మెల్ని బట్టి ల్యాప్టాప్ నుండి చూపుని ఎదురుగా ఉన్న మనిషిపై నిలిపి స్పెషల్గా కనిపిస్తున్న అలేఖ్యని చూసి వస్తున్న విసుగుని లోపలే దాస్తూ వాట్ అలేఖ్య అంటాడు దేవ్ నార్మల్ వాయిస్లో. టుడే my birthday Dev. రూమ్లో కనిపించని ఖుషి కోసం కళ్ళతోనే సెర్చ్ చేస్తూ ఆమె వాష్రూమ్లో ఉంది అని వినిపిస్తున్న వాటర్ సౌండ్ బట్టి సెన్స్ చేస్తూ దేవ్తో చెబుతుంది అలేఖ్య. సో what అనబోయి ఆ కోపాన్ని లోపలే అణుచుతూ సారీ అలేఖ్య, వర్క్లో పడి ఆ విషయం గుర్తులేదు, అండ్ హ్యాపీ బర్త్డే అంటూ ఆమె చేతిలో చెయ్యి కలపకుండానే చెప్తాడు దేవ్. Thanks and అందరం కలిసి టెంపుల్కి వెళ్ళొచ్చు అని మార్నింగ్ నుండి వెయిట్ చేస్తున్నా దేవ్, నువ్వు వస్తే వెళ్దామని. ప్లీజ్ నీతో ఇదే నేను చేసుకునే లాస్ట్ బర్త్డే కదా, సో కాదు అనుకు అంటుంది అలేఖ్య.
ఒక నిమిషం అలేఖ్య మాటకి ఆలోచించి, ఓకే నువ్వు వెళ్ళు, నేను డ్రెస్ మార్చుకొని వస్తాను అంటూ ల్యాప్టాప్ క్లోజ్ చేసి డ్రెస్ కోసం కబోర్డ్ వైపు వెళ్తున్న దేవుని చూసి, నువ్వు వెళ్ళు నేను వస్తాను అంటే నైట్ టైం కదా అని ఖుషిని మాతో తీసుకొని రాడా ఏమో, అదే అవుతుందేమో అని మనసులో అనుకొని ఆనందంతో దేవ్ రూమ్ నుండి హాల్లోకి వెళ్ళిన అలేఖ్యను ఎవరా అంటూ చూస్తూ ఉంటారు కుసుమ గారు. ఈ కొత్త టికెట్ ఎవరబ్బా లోపలే కుసుమ గారిని చూస్తూ అనుకుంటూ వెర్రి నవ్వు ముఖంపై నిలుపుకొని సోఫాలో కూర్చొని ఆవిడే దీర్ఘంగా గమనించి ఆవిడెవరో పాలుపోక బామ్మగారు ఆవిడ ఎవరు అన్నట్టు అడుగుతుంది అలేఖ్య. ఖుషి అమ్మగారు అలేఖ్య అంటూ పద్మగారు విసుగ్గా సమాధానం ఇవ్వడంతో హో హాయ్ ఆంటీ అంటూ నవ్వుతూ పలకరిస్తుంది అలేఖ్య కుసుమాని. అలేఖ్య అంటే దేవ్బాబు పెళ్లి చేసుకోవాల్సిన అమ్మాయి కదా, ఈ అమ్మాయి ఎప్పుడిక్కడికి వచ్చింది? అయినా దేవ్ ఈ అమ్మాయిని ఎలా ఇంట్లో ఉండనిస్తున్నాడు? తన వల్ల ఖుషికి ఏం ముప్పు రాదు కదా అంటూ అంతులేని ఆలోచనలు చేస్తూ అక్కడి నుండి కిచెన్లోకి వెళ్ళిపోతారు కుసుమ. అలేఖ్య హాయికి సమాధానం ఇవ్వకుండా. నేను పలకరిస్తే కనీసం మాట్లాడరేంటి ఈవిడ, కూతురికిలాగే ఈవిడికి కూడా బాగా పొగరనుకుంటా అంటూ లోపలే కుసుమపై పళ్ళు నూరుతుంది అలేఖ్య. ఎక్కడికైనా వెళ్తున్నారా? నైట్ వేర్ నుండి ఫార్మల్స్లోకి చేంజ్ అయిన దేవ్ వెనక నిలబడి హెయిర్ని కోమ్ చేస్తూ క్వశ్చన్ చేస్తుంది ఖుషి. ఈరోజు అలేఖ్య బర్త్డే, టెంపుల్కి రమ్మంటుంది, అందుకే రెడీ అవుతున్నా అంటాడు దేవ్. మీకు ముందే తెలుసా అలేఖ్య గారి బర్త్డే గురించి అంటూ ఖుషి నెమ్మదిగా అడుగుతుంటే, తెలుసు కానీ వర్క్లో పడి మర్చిపోయాను, ఇప్పుడు తనే వచ్చి గుర్తు చేసి టెంపుల్కు రమ్మంది, అందుకే రెడీ అవుతున్నా అంటూ మరోసారి అన్నాడు దేవ్. ఓహో అంటూ అతడి నుండి చూపు తిప్పేసి రూమ్ నుండి బాల్కనీ వైపు వెళ్తున్న ఖుషి చెయ్యి పట్టి తన వైపు లాక్కుంటాడు దేవ్. అతడు లాగిన ఫోర్స్కి వేగంగా వెళ్ళి అతడిని గుద్దుకొని దగ్గరైన ఇద్దరి ఛాతి భాగాలను చూసి గుటకలు మింగుతూ అతడి నుండి వెనక్కి జరగడానికి చూస్తున్న ఖుషికి ఆ అవకాశం ఇవ్వకుండా సారీ లోపల నుండి ఆమె నడుమును పట్టుకొని ఇంకా దగ్గరగా అతడికేసి అదుముకుంటాడు దేవ్. ఇప్పుడెందుకు ఫేస్ సీరియస్గా పెట్టావు? ఖుషి నుదుటి పట్టిన చెమటకి ఫేస్పై నోటితో గాలి ఊదుతూ లో వాయిస్లో అడుగుతాడు దేవ్.
అతను కలిగిస్తున్న మత్తుకు కళ్ళు మూసుకుపోతుంటే కష్టంగా వాటిని తెరుస్తూ నేనేం సీరియస్గా లేను, బాగానే ఉన్నాను అంటూ అంతకంటే చిన్నగా సమాధానం చెబుతుంది ఖుషి. అవునా అని ఒక నిమిషం ఆమె చూపుల్లో చూపు కలిపి మరో నిమిషం లిప్స్టిక్ అవసరం లేని ఖుషి ఎర్రని అదరాలు అతడిని రమ్మని పిలుస్తున్నట్టు అనిపిస్తుంటే ఆలస్యం చేయకుండా దేవ్ పెదవులకు పని చెబుతాడు అతడు. నాలుగు పెదవులు కాస్త ఒక జతగా మారిపోయినా అతడి నుండి తప్పించుకోవడానికి చూసి అది అవ్వక దేవ్ హైట్కి తగ్గట్టు మునివేళ్లపై నిలబడి తన వంతు పాత్ర ముద్దులో పోషిస్తుంది ఖుషి. అదరు చుంబనం సేవిస్తూనే అప్పటి వరకు ఆమె నడుము మడతల్లో నలిగిన చేతిని తీసి పాకెట్లో వైబ్రేట్ అవుతున్న ఫోన్ని పెదవులు వీడకుండా కళ్ళు తెరిచి చూస్తాడు. అది జాన్ నుండి వస్తున్న కాల్ అని అర్థం చేసుకొని ముద్దుకు బ్రేక్ ఇచ్చి ఖుషిని గుండెలకు హత్తుకొని what the అంటూ విసుగ్గా పలుకుతాడు దేవ్. హిహిహి డిస్టర్బ్ చేశానా బావా అంటాడు జాన్ కాల్లో అటువైపు. నువ్వున్నదే అందుకు కదా, చెప్పు విషయం ఏంటి? దేవ్ కాస్త సీరియస్గా అంటుంటే, నన్ను ఎంత మాట అన్నావు బావా, డోర్ కూడా వేసుకోకుండా నా చెల్లిని నలపడం పనిగా పెట్టుకొని నువ్వు ప్రపంచాన్ని మర్చిపోవచ్చు, కానీ నేను డోర్ క్లోజ్ చేసి ఎవరు ఆ పక్కకు రాకుండా ఇప్పటి వరకు సెక్యూరిటీ జాబ్ చేసి నీ డోర్ బయట హాల్లోకి వస్తే నేను నిన్ను డిస్టర్బ్ చేయడానికి పుట్టాను అంటావా? ఎంత మాట ఎంత మాట, ఛీ నోర్మై, వచ్చిన విషయం చెప్పు, చేసిన డ్యూటీ గురించి కాదు అంటాడు దేవ్ జాన్ మాటలకు అసలు వాల్యూనే ఇవ్వకుండా. టైం బావా టైం, అది సరే కానీ ఎక్కడికో బయటకు వెళ్ళాలి అని మెసేజ్ చేసావు, ఇక్కడ అలేఖ్య రెడీ అయి కూర్చొని నీకోసం వెయిట్ చేస్తుంది, అందుకే కాల్ చేశాను అంటాడు జాన్. వస్తున్నా, కావ్యను కూడా రెడీ అవ్వమని చెప్పు, అలాగే చరణ్ వస్తే మనతో స్టార్ట్ అవ్వమను, లేదా కాల్ చేసి ఎక్కడ ఉన్నాడో కనుక్కొని మనతో జాయిన్ అవ్వమను, ఓకే అంటాడు దేవ్. ఓకే బావా, కానీ ఎక్కడికి అంటాడు జాన్. వస్తున్నాగా చెప్తాను అంటూ కాల్ కట్ చేసి గుండెలపై తల ఆంచి కళ్ళెత్తి అతడి వైపే చూస్తున్న ఖుషి నుదుటను ముద్దు పెట్టి రెడీ అవ్వు, టెంపుల్కి వెళ్దాం అంటూ చుట్టూ చేరిన చేతులను వెనక్కి తీసుకుంటాడు దేవ్. అలేఖ్య గారు మిమ్మల్ని రమ్మంటే మేమందరం ఎందుకు దేవ్ గారు అంటున్న ఆమె మాటలు మధ్యలోనే విరామం తీసుకుంటాయి అతడి వేడి చూపులు తాళలేక.
కథ కొనసాగుతుందండి. ఈరోజు అప్డేట్ ఇక్కడితో అయిపోయింది. సో మా స్టోరీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో చెప్పండి. అండ్ ఇక్కడ మాకు సిగ్నల్స్ సరిగ్గా అందక నేను ఎపిసోడ్ ఇవ్వడం చాలా లేట్ అయిపోయిందండి. అండ్ ఆ స్టోరీ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you thank you for watching all.